మాఘపురాణం 11వ భాగం మార్కండేయుని కథ. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండు జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరము వలన మార్కండేయుని బడియుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పసాగిరి. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువ అవుతుంది. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలు పొందెను. కుమార, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్నలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలుగు. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. నీవట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగునని చెప్పిరి. అటులు 15 సంవత్సరములు గడిచిపోయాయి. రోజురోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువవుచున్నవి. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలెనని తలచి మహర్షులందరకు ఆహ్వానములు పంపించిరి. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకుండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకుండు ఆనందము పొంది అతిథి సత్కారములు చేశాడు. markandeyudu వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించాడు. అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లు వారించుటకు కారణమేమిటని ప్రశ్నించాడు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఈతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్మనే దీవించితిరి గదా, అది ఎటలాగును? ఈతని ఆయుర్దాయము 16 ఏండ్లే. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరము ప్రకారము ఈతడు ఒక్క సంవత్సరమే జీవించును అని చెప్పాడు. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవి వర్ధిల్లు అని దీవించినందుకు వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. vasistudu కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోదామని పలికి ఆ మార్కండేయుని తీసుకుని బ్రహ్మ దగ్గరకు పోయారు. మునీశ్వరుల ఆగమమునకు బ్రహ్మ సంతసించాడు. మునులందరితో పాటు markandeyudu కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమంతయు బ్రహ్మకు వివరించాడు. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారము వెలిబుచ్చి కొంతసేపు ఆగిన తర్వాత భయపడకని మార్కండేయుని దగ్గరకు చేరదీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనసులో శివుని ధ్యానించాడు. అంతట మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదము జరగదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా సేవించుచూ ఉండుము, నీకు ఏ ఆపద కలగదు, కావున నీవు అట్లు చేయుము అని చెప్పగా markandeyudu గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదను, అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటునకు ఎంతగానో దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరారు. కుటుంబ సహితంగా కాశీకి పోయి మృకండు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమునందు ఒక ఆశ్రమం నిర్మించుకుని సదా శివధ్యానపరుడై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండసాగెను. 16వ ఏడు ప్రవేశించెను. మరణం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు కొనిపోవుటకు శివ సన్నిధిని ధ్యానము చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ భటులు ఆ సమీపంలో నిలవలేకపోయిరి. కాలపాసము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్నికణముల వలె బాధించుచుండెను. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతము యమునికి తెలిపారు. యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా మార్కండేయునిపై కాలపాసము విసిరాడు. markandeyudu కనులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణమును తీసుకుపోవడానికి సిద్ధముగా ఉండగా markandeyudu భయపడి శివలింగమును కౌగిలించుకుని ధ్యానించుసరికి కైలాసవాసుడగు శ్రీ పార్వతీపతి తన భక్తుని ఆక్రందన విని మహారౌద్రాకారముతో శివలింగము చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంవారించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివునకు అనేక విధముల ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేశ, యముడు తన కర్తవ్యము నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి కదా. అతనిని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందుకు మేము ఎంతయో ఆనందిస్తున్నాం. కానీ ధర్మపాలన నిమిత్తము యముడు లేకుండట లోటు కదా. కావున మరలా యముని బ్రతికించుడని ఇంద్రుడు వేడుకొన్నాడు. అంత ఈశ్వరుడు యముని బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యాడు. పరమశివుని దయవల్ల తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడినదని మాఘమాస ప్రభావం లోకులందరికీ చెప్పుచున్నాడు. 11వ భాగం స్వస్తి.